Dear brothers and sisters, today we are going to meditate on Isaiah forty-three four.
ప్రియమైన సోదర సోదరిలారా, నేటి దినమున యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయము నాలుగవ వచనమును ధ్యానము చేయనయున్నాము.
God says, "You are precious and honored in my sight, and I love you."
దేవుడు సెలవిస్తున్నాడు, నీవు నా దృష్టికి ప్రియుడవైనందున ఘనుడవైతివి, నేను నిన్ను ప్రేమించుచున్నాను.
The creator of everything says, I love you.
సమస్తమునకు సృష్టికర్త అయిన వాడు నిన్ను ప్రేమిస్తున్నానని తెలియచేస్తున్నాడు.
You are really precious in His eyes.
మీరు నిజంగా ఆయన దృష్టిలో అమూల్యమైన వారు.
Never say, I have nobody to love me in this world.
ఈ లోకములో నన్ను ప్రేమించడానికి ఎవ్వరూ లేరని ఎప్పుడూ కూడా అనుకోకండి.
The Heavenly Father who creates everything, who creates you, who knows you deep inside, says, I love you.
పరలోకపు తండ్రి సమస్తమును సృజించినవాడు, మిమ్మును సృజించినవాడు మీ అంతరంగములో లోతైన వాటిని ఎరిగియున్నారు.
In Isaiah sixty-two four, the Lord says, You shall no more be forsaken, and your land shall no more be termed desolate.
యెషయా గ్రంథము అరవై రెండో అధ్యాయము నాలుగవ వచనములో, విడువబడిన దానివని ఇక మీదట నీవు అనబడవు, పాడైనదని ఇక నీవు చెప్పబడవు.
But you shall be called, My delight is in her.
యెహోవా నిన్ను గూర్చి ఆనందించుచున్నాడు అని నీ గురించి చెప్పబడుతోంది.
You are God's delight.
మీరు దేవునికి ఆనందకరమైన వారిగా ఉండియున్నారు.
As you love the Lord, as you obey His commandment, as you love His word,
మీరు ప్రభువును ప్రేమిస్తూ ఉండగా, ఆయన ఆజ్ఞలకు విధేయులవుతూ ఉండగా, ఆయన వాక్యమును ప్రేమిస్తూ ఉండగా
God says to you, My delight is in her.
దేవుడు మీతో సెలవిస్తూ ఉన్నారు, నేను ఆమె యందు ఆనందించుచూ ఉన్నాను అని.
David was a man after God's own heart.
దావీదు దేవుని హృదయానుసారుడైన వ్యక్తిగా ఉన్నాడు.
As in Second Samuel eight fourteen,
రెండవ సమూయేలు గ్రంథము ఎనిమిది పద్నాలుగవ వచనం ప్రకారముగా
the Lord gave victory to David wherever he went.
ప్రభు దావీదు ఎక్కడికి వెళ్ళినా అతనికి విజయమును అనుగ్రహించి ఉన్నారు.
Not only that, as in Psalm one thirty-nine five,
నూట ముప్పై తొమ్మిదవ కీర్తన ఐదవ వచనములో ఉన్న ప్రకారం,
the Lord encircled him behind and in front and placed his hand upon him.
వెనుకను ముందును నీవు నన్ను ఆవరించి ఉన్నావు, నీ చేయి నా మీద ఉంచి ఉన్నావు.
God is such a loving God.
దేవుడు అంత ప్రేమ కలిగి ఉన్న దేవుడై ఉన్నారు.
If God is for you, who can be against you?
దేవుడు మిమ్మల్ని ప్రేమించినట్లయితే, దేవుడు మీ పక్షాన ఉంటే మీకు విరోధి ఎవడు?
Who shall separate you from the love of Christ?
క్రీస్తు ప్రేమ నుంచి మిమ్మల్ని ఎవరు వేరుపరచగలరు?
Who can lay a hand on the Lord's anointed and be guiltless?
దేవుని యొక్క అభిషక్తుని మీద చేయి ఉంచి అపరాధిగా తీర్చబడని వాడెవడు?
If God's love is upon you, His delight is upon you, His hand is upon you, nobody can touch you.
దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క ఆనందము, దేవుని హస్తము మీ మీద ఉన్నట్లయితే ఎవరునూ మిమ్మును తాకలేరు.
As in Deuteronomy thirty-two five, the Lord says,
ద్వితీయోపదేశకాండము ముప్పై రెండు ముప్పై ఐదో వచనంలో ప్రభువు ఈ రీతిగా సెలవిచ్చుచూ ఉన్నాడు,
It is mine to avenge, I will repay.
పగ తీర్చుటయు ప్రతిఫలమిచ్చుటయు నేనే, నా పని అంటున్నారు.
He takes care of our enemy.
మన శత్రువుల సంగతి ఆయన చూసుకుంటారు.
You need not take revenge upon your enemies.
మీరు నేను మన యొక్క శత్రువుల మీద పగ తీర్చుకోవాల్సిన పని లేదు.
He keeps you as the apple of his eye.
ఆయన మిమ్మును తన కనుపాప వలె ఉంచుకొనువాడయ్యున్నారు.
How precious you are to God.
మీరు దేవునికి ఎంత అమూల్యమైన వారో కదా.
Loving Father, Lord, let your love, let your delight come upon your children even now.
ప్రియమైన తండ్రి, ఇప్పుడు కూడా మీ బిడ్డల మీదకు మీ ప్రేమను, మీ ఆనందమును రానివ్వండి.
Be the moved with compassion for your children.
మీ బిడ్డల కోసం మీరు కనికరముతో చలించిపోండి.
They may be saying, I am forsaken, I am desolate.
నేను విడిచిపెట్టబడి ఉన్నాను, విసర్జించబడి ఉన్నాను అన్నట్టుగా వారు అనుకుంటున్నారేమో.
But then let them feel the love of God in their hearts right now.
అయితే ఇప్పుడే దేవుని ప్రేమ వారి హృదయాల్లో అనుభూతి చెందులాగున చేయండి.
Let them feel that you are so close to them, Lord.
మీరు వారికి అత్యంత సమీపంగా ఉన్న అనుభూతిని వారికి అనుగ్రహించండి.
I pray especially for those who have lost their loved ones.
ప్రత్యేకంగా తమ ప్రియులైన వారిని కోల్పోయిన వారి కోసం ప్రార్థన చేస్తున్నాను.
Father, let them have the love of the other family members in the place of those who have gone away from them.
వారికి దూరమైన వారికి సంబంధించిన ప్రేమ ఇతర వారి కుటుంబ సభ్యుల నుంచి వారు పొందుకొనేలాగున అనుగ్రహించండి.
More than everything, let your love surround them, Lord.
అన్నిటికంటే మిన్నగా మీ ప్రేమ వారిని ఆవరించునుగాక ప్రభు.
Holy Spirit, fill them, Lord,
పరిశుద్ధాత్మ వారిని నింపండి.
with the spirit of love.
ప్రేమగల ఆత్మచేత నింపండి.
Thank you, Lord, for filling them even now with your love.
ఇప్పుడు కూడా మీ ప్రేమ చేత వారిని నింపుతున్నందుకై వందనములు.
Let them feel that you are all around them, Lord,
మీరు ఎల్లవెళలా వారిని ఆవరించి ఉన్న అనుభూతిని వారికి అనుగ్రహించండి.
giving them success, giving them prosperity, giving them blessing.
వారికి సాఫల్యత అనుగ్రహించుచు, వారికి వర్ధిల్లతను అనుగ్రహించుచు, వారికి ఆశీర్వాదం అనుగ్రహించుచు,
Let them feel that you are the one who blesses them, Lord.
మీరే వారిని ఆశీర్వదించువారు అనే అనుభూతిని వారికి అనుగ్రహించండి.
Take away all the worries and fears of their future.
వారి భవిష్యత్తుకు సంబంధించిన భయములు, చింతలు తొలగించండి.
Hold on to their hands, Lord,
వారి చేతులను చేపట్టుకుని ఉండండి ప్రభు.
and love them, Lord.
వారిని ప్రేమించండి ప్రభువా.
Let your everlasting love be upon your children who are watching.
వీక్షించుచూ ఉన్న మీ బిడ్డలందరి మీద మీ నిత్యమైన ప్రేమ ఉంచబడియుండును గాక.
In Jesus' name.
యేసు నామములో ప్రార్థిస్తున్నాము.
God bless you, friends.
స్నేహితులారా, దేవుడు మిమ్మును ఆశీర్వదించును గాక.